రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం. Down down
అన్న, ఈడ గాంధీ బొమ్మ కాడ ధర్నా చేస్తున్నారు, రమ్మన్నాడు.
Down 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 down.
ఉమ్, ఉన్నారు. సరే.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ అన్న గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి అన్న గారి నాయకత్వం. జై కాంగ్రెస్! T R S, T R S, K C R, K C R, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy, Jagadish Reddy. జై రేవంత్ అన్న, జై రేవంత్ అన్న.
ఏ ఎందుకురా, దూరా దూరా.
కేసీఆర్ లుచ్చా, కేసీఆర్ లుచ్చా, కేసీఆర్ లుచ్చా, Congress party, Congress party, Congress party. గత మూడు రోజుల గత మూడు రోజులుగా అసెంబ్లీలో చేసిన అనుచిత వ్యాఖ్యలు, ఒక దళిత స్పీకర్ ను పట్టుకునేసి మరి ఆయన నీచపరిచే విధంగా మాట్లాడడము బీఆర్ఎస్ పార్టీకే చెందుతుంది తప్పించి మరి వాళ్ళకు ఒక క్రమశిక్షణ అనేది లేదు. మరి వాళ్ళకు నేర్పించిన పద్ధతి అది. మరి కేసీఆర్ నువ్వు ఫామ్ హౌస్ నుండి కాదు మాట్లాడాల్సింది, నువ్వు ఈ అసెంబ్లీకి వచ్చి మాట్లాడు. మరి నీ ఇన్ని సెక్షన్లలో నువ్వు రెండు సార్లు వచ్చినావు, రెండు సార్లు మించి ఎప్పుడు రాలేకపోయినావు. మరి నువ్వు ఇంత రెచ్చగొట్టి వాళ్ళను మొత్తం అసెంబ్లీలోకి పంపిస్తున్నావు, ఇది కరెక్ట్ కాదు. నువ్వు ఇది మానుకో. మానుకోకపోతే ప్రజలు గుణపాఠం చెప్పేసి ఇప్పుడు ఎట్లా కూర్చోబెట్టారో మళ్ళా పది సంవత్సరాలు కూడా అట్లనే కూర్చోబెడతారు. మాట్లాడే మర్యాద ఎట్లా మాట్లాడాలనేది ప్రవర్తన ఫస్ట్ మార్చుకోండి. ఫస్ట్ క్రమశిక్షణ క్లాసెస్ తీసుకో. అప్పుడు గతంలో తీసుకెళ్తుంటివి కదా నాగార్జున సాగర్, అక్కడ ఇక్కడ తీసుకెళ్తుంటివి కదా క్రమశిక్షణ నేర్పుతానికి. ఇప్పుడు కూడా తీసుకెళ్ళు. తీసుకెళ్లేసి శాసనసభల శాసనాలు సృష్టించే సభ అది. అలాంటి సభలో మీరు చేసే విధానం కరెక్ట్ కాదంట అని చెప్పేసి తెలియజేస్తున్నాము. ఈ బొల్లారం తరఫు నుండే మేము నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాం. మరి ఇదే విధంగా మీరు ఇట్లా చేస్తే మిమ్మల్ని ఊరుకునేది ఉండదు. ఇల్లు ముట్టడిచ్చి తరిమి తరిమి ప్రజలు కొడతారని చెప్పేసి తెలియజేస్తున్నాను. జై కాంగ్రెస్.